వేలు వస్తారు రోజుకి. ఒక రోజుకి 30,000 ఎక్కువ, ఒక రోజు 1,00,000 రూపాయలు ఎక్కువ.
మరి అలాంటప్పుడు ramu rathod వెళ్ళకుండా ఒక కామనర్ పంపించింటే ఇంకా బాగుండేది కదా. అతను కామనర్కి ఇంకా 30,000
రాము రాథోడ్ ఏంటంటే సింగర్ పాడితే ఆయనకి ఏంటంటే పాడినందుకు 1 లక్ష, డ్యాన్స్ చేసినందుకు 1 లక్ష.
సో టీఆర్పీ పెరగొద్దా? ఇక టీఆర్పీ పెరగొద్దా?
ఏటీఆర్పి అవునన్నా, అదే కామన్ మ్యాన్ పంపించింటే
హాట్స్టార్లో మ్యాక్సిమం టీఆర్పీ సుమన్ శెట్టి ప్లస్ ఇంకోటి ramu rathod అండ్ తనుజ మీదకి వెళ్ళి మెల్లమెల్లగా బర్నీ మీదకి ఇట్లా పోతూ ఉన్నది.
అది
ఆ టీఆర్పీ కోసం పోయిండు ramu rathod తెలుసా, టీఆర్పీ నాకు వస్తుందని చెప్పి. కాకపోతే ఆ పిల్లానికి ఏంటంటే హోమ్ సిక్ కూడా అయిండు, ఆ విషయం నిజమే, వాడు బాధపడ్డాడు విషయమే. కానీ ఏం జరిగినా తెలియదు, ఏమైనా సీక్వెల్స్ ఉన్నాయేమో లోపల, ఏమైనా సీక్వెల్స్ జరిగినాయేమో తెలియదు, లేకుంటే చెప్పే పంపించారో తెలియదు.
అది కావాలనే చేసింది కానీ
అంటే మనం ఇప్పుడు దాకా సీజన్ ఎంత ఇది 9, అంటే 8 సీజన్స్లో లోపల లోపల ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు.
9.
ఏమన్నా చెప్పి పంపించారేమో, బర్నీ బయటికి వెళ్ళిపోయిన విషయం మనకు తెలుసు. మళ్ళీ ఎట్లా వచ్చిండు అంటే ఏం జరుగుతుందన్న విషయం తెలియదు. మరి ఈ సీజన్లో ఏమైనా జరుగుతుందో, మళ్ళీ అట్లే కావాలని బయటికి పోయిండో, వీళ్ళే పంపించారో వస్తాడో కూడా తెలియదు.
అది
అది జరిగింది.
ఓకే, అంటే నా ఉద్దేశం ఏంటంటే, అంటే హోమ్ సిక్ ఉన్నప్పుడు ఒకవేళ మీరు అంటున్నారు కదా 30,000 ఇస్తారు, అదే బయట సింగర్గా చేసుకుంటే 1,00,000 రూపాయలు ఇస్తారని, అదే ఒక కామనర్ పోయి ఉంటే ఆ 30,000 ఆ కామనర్కి ఉపయోగపడేట్టు కదా.
ఇప్పుడు రాముకి ఆ విషయం తెలుసు,
కామెడీ
Okay
30,000 వస్తాయనే విషయమో 1,00,000 రూపాయలు వస్తున్న విషయమో ఆ రాముకు తెలుసు. ఆ విషయంలో కాదు. కానీ నేను చెప్పే విషయం ఏంటంటే 1,00,000 రూపాయలు రాని 2 లక్షలు రాని బయట వస్తే ఆల్మోస్ట్ ఆయన లోపల ఉన్నప్పుడే 200 మిలియన్స్ 650 మిలియన్కి వెళ్ళిపోయింది సాంగ్. ముంబైకి రాను సాంగ్ 650కి వెళ్ళిపోయింది.
yes
so దానికి ఏమన్నా అగ్గి అయిందా? కాదు కాదు, వాడు మనస్తత్వం ఏందనేది మనకు తెలియదు. మొన్నటిదాకా బాగుండే, పోయిన వారం ఎట్లుండే, అప్పటి నుంచి ఏం జరుగుతుంది అంటే ఇదంతా కంటెంట్ కోసం చేస్తున్న విషయం అర్థమైపోయింది.
అది ఇంకా లేకవద్దు, ఇంకో సంవత్సరం పడుతుంది
ఇంకా లాగ్ అవుతుంది. లాగ్ చేయడానికి ఇంకేముంది అక్కడ? లాగ్ చేయడానికి ఎవరున్నారు? సుమన్ శెట్టి అన్న ఆట మంచిగా పోతుంది. సో తనుజ ఆటని బాగా బాగా మెచ్చుకుంటున్నారు. ఇంకేమున్నది, రాము అనేది బాగా గమ్మున ఉంటున్నాడు ఇట్లా అట్లా ఇట్లా సంగతి అని ఉంటుండు. సో ఇదేమన్నా ఆటని క్లియర్ చేయడానికి మళ్ళీ పంపించి మళ్ళీ తీసుకురావడానికి కానీ కావచ్చు అంతే.
అంతే.
okay
ఇప్పుడు bigg boss ఆడుతుంది మొత్తం గేమ్ అంటావా అయితే, లేకపోతే ఏంటి?
గేమే అది, గేమ్ కోసమే కదా ఇదంతా.
మొత్తం గేమే కదా, గేమ్ కాకుండా ఎట్లుంటుంది అంటే 8 సీజన్ల గేమ్ ఏందని చెప్పేసి ప్రజలకు అర్థం కాదు.
ఇప్పుడు అలాగా గేమ్ చేసిన వాళ్ళకి నాగార్జున డబ్బులు వస్తాయి. నేను ఎంతమందిని పెట్టుకోవడానికి అది ఏం ఫ్రీగా ఇవ్వడు కదా డబ్బులు, ఆ జోబులో డబ్బులు వస్తాయి అండి.
అంటే ఇప్పుడు ఆడియన్స్ పిచ్చోళ్ళు అయితే అట్లా గేమ్ ఆడమంటారు.
ఆ పిచ్చోలే ఆడియన్స్ పిచ్చోళ్ళు కాబట్టే కదా ఇప్పుడు
అంటే ఆడియన్స్ పిచ్చోళ్ళు అయితే
ఆడియన్స్ ఏం పిచ్చోళ్ళు కాలే, ఆడియన్స్ ఏం పిచ్చోళ్ళు కాలే.
వస్తున్నాడు. ఇప్పుడు అలా కాదబ్బా, వస్తున్నా ఇప్పుడు అలా కాదు.
పిచ్చోళ్ళని చేసింది ఎవరు తెలుసా?
ఇప్పుడు ఆడియన్స్ ఇప్పుడు అలా కాదు.
bigg boss చేసారు.
bigg boss ఏంటంటే వస్తున్నారు పోతున్నారు, ఎవడొస్తున్నారు ఎవడ పోతున్నారు ఎవరు తెలుసు,
bigg boss వాళ్ళే ఆడియన్స్ పిచ్చోళ్ళు చేస్తున్నారు కదా. ఇప్పుడు చూసేవాళ్ళు ఆడియన్స్ పిచ్చోళ్ళ ఇప్పుడు?
టైం పాస్గా వస్తున్నారు పోతున్నారు, టైం పాస్గా వస్తున్నారు పోతున్నారు, టైం పాస్గా వచ్చి పోతున్నారు.
అంతే టైం పాస్ అంతే. ఇది కామన్. అది
okay.
అది దాంట్లో మనం మామూలుగా చేయట్లే.
Tanuja acting చేస్తున్నట్టుగా సీరియల్ యాక్టింగ్
తెలియదు, అది ఆల్రెడీ తెలిసిన విషయమే కదా.
సీరియల్ యాక్టింగ్ కాదు, అది యాక్టింగే కదా, ఇప్పటి నుంచే కాదు, ఎప్పటి నుంచి యాక్టింగే కదా సీరియల్.
అరే స్టార్టింగ్ డే 1లో యాక్టింగ్ చేయలేదు, డే 2లో చేయలేదు, డే 1 వీక్ తర్వాత ఏం చేసింది?
ఇప్పుడు గుర్తుపెట్టి ఏంటంటే అదంతా అది
మెల్లిగా మొదలుపెట్టింది. ఎప్పుడు మొదలుపెట్టింది యాక్టింగ్ ఆమె?
చెప్పండి.
సంజన ఎప్పుడైతే దొంగతనం చేసిందో ఆ రోజు నుంచి
అప్పటి నుంచి.
అప్పటి నుంచి.
మొదలు పెట్టింది.